హాయ్ అండి, welcome to life quotes in Telugu. నేను మీ శ్రీకళాని. ఈరోజు కొన్ని జీవిత సత్యాల్ని చూద్దాం రండి. అవసరాన్ని బట్టి మాట్లాడే వాళ్ళు, ఆపదను బట్టి దగ్గరయ్యే వాళ్ళు, తమ పరిస్థితిని బట్టి చుట్టరికం కలుపుకునే వాళ్ళు ఎప్పటికీ మనకు పనికిరారు. పొందడమే కాదు, పోగొట్టుకోవడం కూడా నేర్పిస్తుంది జీవితం అంటే. వంద అబద్ధాలు చెప్పి నమ్మించే ప్రయత్నం చేయటం కంటే ఒక్క నిజం చెప్పి క్షమించు అని అడగటం చాలా ఉత్తమం. ఇద్దరు వ్యక్తుల మధ్య సంబంధం ఎల్లప్పుడూ మూడవ వ్యక్తి కారణంగా ముగుస్తుంది. మన మంచితనమే మనకు మేలు చేస్తుంది అన్నది పాత ముచ్చట. మన మంచితనమే మనల్ని సర్వం కోల్పోయేలా చేస్తుంది అన్నది కొత్త ముచ్చట. గౌరవం, ప్రేమ, స్నేహం ఇవి భిక్షగా అడుక్కునేవి కావు. మనం నచ్చి మనల్ని మెచ్చి వాటంతటవి మన దరికి రావాలి. అప్పుడే మనకు విలువ. జీవిత సత్యం. కృతజ్ఞత లేని మనుషులకు సాయం చేయటం, విశ్వాసం లేని వాళ్ళతో స్నేహం చేయటం, నటించే బంధాలను కావాలనుకోవటం మన అమాయకత్వం. ఒకరికి నచ్చేలా ఉండాలని ఎప్పటికీ అనుకోకు. ఎందుకంటే ఎదుటి వారికి నచ్చేలా ఉండటానికి ఇది నాటకం కాదు, జీవితం. నమ్మి మోసపోయానే తప్ప నమ్మించి ఎప్పుడు ఎవరిని మోసం చేయలేదు. ఇది నా వ్యక్తిత్వం. డబ్బు చూసి ఇచ్చే విలువ, అందం చూసి వచ్చే ప్రేమ, ఆస్తి చూసి ఒక్కటయ్యే బంధువులు ఎక్కువ కాలం ఉండరు. మంచి వ్యక్తిత్వమే మనిషికి నిజమైన ఆస్తి. ఎవరు ఎవరితో ఎంతకాలం అనేది కాలం నిర్ణయించదు. వారి ప్రవర్తన, ఆలోచన విధానమే నిర్ణయిస్తాయి. జీవితం ప్రవాహం వంటిది. ఒకే చోట ఆగిపోతే నీరు మురికిగా మారుతుంది. అలాగే వదిలి వెళ్ళిన వాళ్ళనే తలుచుకొని అక్కడే ఆగిపోతే జీవితం కూడా ఉపయోగం లేకుండా పోతుంది. నది ఎప్పుడూ వెనక్కి పోరాదు. నువ్వు నదిలా జీవించు. బాధించే గతాన్ని మరిచి భవిష్యత్తుపై దృష్టి పెట్టి విజయం నీదే. అర్థం చేసుకునే వాళ్ళ కోసం ఎన్ని మెట్లు దిగినా తప్పులేదు. కానీ అర్థం చేసుకుని వారి కోసం తగ్గుతూ ఉంటే వాళ్ళ దృష్టిలో దిగజారిపోతున్న వాళ్ళలా కనిపిస్తాం.
వెనక్కి తిరిగి చూడకు, నిన్ను కాదనుకున్న కాలం కోసం, నిన్ను వద్దనుకున్న మనుషుల కోసం. ఇలాంటి మరిన్ని జీవిత సత్యాల కోసం నా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్న వారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.